హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏమో చేస్తున్నారు అనుకుంటున్నారా? యాక్టివిటీ అండి. మా పిల్లలు హోంవర్క్ అయిపోయింది, నెక్స్ట్ యాక్టివిటీలు చేస్తున్నారు. Hitha Arush vlog open చేయండి, మీకు యాక్టివిటీస్ కూడా ఓపెన్ అవుతున్నాయి, ఓపెన్ అవుతాయి. డైలీ ఒక యాక్టివిటీ పెడుతున్నామండి. ఆ చిన్న చిట్టి చేతులు యాక్టివిటీస్ చేస్తున్నాయంటే అర్థం చేసుకోండి ఎంత కష్టపడుతున్నారో. మీ సపోర్ట్తోనే మేము ముందరికి వెళ్ళాలనుకుంటాను. ప్లీజ్ మా వీడియోస్ని చూసి లైక్ అండ్ షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. ఫ్రెండ్స్, స్టడీ పరంగా, మ్యాథ్స్ పరంగా ఎలాంటి వీడియోస్ అయినా చేయడానికి రెడీగా ఉన్నాము. కాకపోతే వీళ్ళ ఏజ్ చిన్నది కాబట్టి చిన్న చిన్న వీడియోస్ చేస్తున్నామండి. ఇప్పుడు అందరూ బట్టి పట్టే విధానంలో ఉన్నదని నేను అనుకుంటున్నా. అది పోగొట్టడానికి మా పిల్లలకు ఇలాంటి యాక్టివిటీస్ చేపిస్తే కొంచెం లైఫ్ లాంగ్ గుర్తుకుంటుందని ఆ ఉద్దేశంతో ఇలాంటి యాక్టివిటీస్ చిన్న చిన్నవి ఎంచుకుంటున్నాము. మా పిల్లలు పెద్దగా అయినా కొద్దీ మా వీడియోస్ ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. అప్పుడు ఇంకా పెద్ద పెద్ద యాక్టివిటీస్ చేస్తాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. దీని పేరేం పేరో కూడా చెప్పండి ఫ్రెండ్స్. Thank you, bye bye.